ఆధార్ కార్డు వినియోగదారులకు, ఆధార్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మనకి ఆధార్ card department UIDAI, Unique Identification Authority of India శుభవార్త అయితే చెప్పింది. ఒక కొత్త ఫీచర్ని అయితే అందుబాటులోకి తీసుకొచ్చిందనమాట. ఈ ఫీచర్ ద్వారా ఆధార్ కార్డు యూజ్ చేయలేని వాళ్ళకి కూడా కొన్ని సందేహాలు ఉంటే వాటినైతే ఈ ఆధార్ డిపార్ట్మెంట్ నుంచి మనకి తీరుస్తాయి ఈ సందేహాలను. సో ఎలాగో చూద్దాం. ఆధార్ వినియోగదారులకు సందేహాల నివృత్తి కోసం కొత్త చాట్ బోట్ను అయితే లాంచ్ చేసింది ఆధార్ డిపార్ట్మెంట్. దీని ద్వారా ఆధార్ కార్డుదారులకు పలు సేవలు అయితే పొందవచ్చు. ఆధార్ మిత్ర UIDAI launch చేసిన ఈ కొత్త స్విస్ పేరు Aadhaar Mitra. Artificial machine learning chat bot ద్వారా ప్రజలు ఆధార్ పీవీసీ స్టేటస్ ఫిర్యాదు చేయడం, వాటిని ట్రాక్ చేయడం, ఎన్రోల్మెంట్ స్టేటస్, సందేహాల నివృత్తి చేసుకోవడం వంటి సేవలను పొందవచ్చు. బెటర్ రెసిడెన్షియల్ ఇంటరాక్షన్ కోసం ఈ సేవలను అందుబాటులోకి తెచ్చినట్లు UIDAI అయితే తెలిపింది ఆధార్ డిపార్ట్మెంట్. ఇక ఆధార్ కార్డు ఉన్నవారు ఎవరైనా కానీ ఆధార్ మిత్ర సేవలు అయితే పొందవచ్చు. సేవలు పొందాలనుకునేవారు UIDAI వెబ్సైట్లోకి వెళ్లాల్సి ఉంటుంది. అక్కడ ఆధార్ మిత్ర సేవలు పొందవచ్చు. చాలా సులభంగా పలు సర్వీసులు కూడా పొందవచ్చని UIDAI అయితే ఆధార్ డిపార్ట్మెంట్ తెలుపుతుంది. పిల్లలకు కొత్త ఆధార్ కార్డు తీసుకోవాలని భావిస్తే, లేదంటే ఆధార్ వివరాలు అప్డేట్ లేదా ఆధార్ సెంటర్ ఎక్కడుందో తెలుసుకోవడానికి కూడా ఆధార్ మిత్ర అయితే ఉపయోగపడనుంది. ఇక ఆధార్ మిత్ర చాట్బాట్ ద్వారా ఎన్రోల్మెంట్ స్టేటస్ కూడా తెలుసుకోవచ్చు. ఇంకా ఆధార్ ఏమైనా వివరాలను అప్డేట్ చేసి ఉంటే అప్పుడు ఆ అప్డేట్ స్టేటస్ను కూడా చెక్ చేసుకోవచ్చు. UIDAI ట్వీట్లో కూడా QR code కూడా ఉంటుంది. దీన్ని స్కాన్ చేయడం వీరు నేరుగా ఆధార్ మిత్ర సేవలు అయితే పొందవచ్చు. ఈ QR కోడ్లో UIDAI అధికారిక వెబ్సైట్ లింక్ ఉంటుంది. ఈ QR code scan చేయగానే ఆధార్ వెబ్సైట్లోకి వెళ్తారు. ఆధార్ మిత్ర ద్వారా చాట్బాట్ ద్వారా ఆధార్ సెంటర్లో అపాయింట్మెంట్ కూడా బుక్ చేసుకోవచ్చు. దీనివల్ల వీలున్న సమయంలో ఆధార్ సెంటర్కి వెళ్ళి పని చేసుకొని రావచ్చు అనమాట. ఇంకా ఆధార్కి సంబంధించిన సమస్యలు ఉంటే ఆధార్ మిత్ర ద్వారా కూడా ఫిర్యాదు చేసుకోవచ్చు అంటూ ఈ ఆధార్ బోట్ను అయితే తీసుకురావడం జరిగింది. సో ఎవరైనా ఆధార్ మిత్ర బోట్ను యూజ్ చేసుకోవాలనుకుంటే ఒకసారి యూజ్ చేసుకోండి.